తెల్లం దుర్గారావు గారు, మన వేదిక మీద ఉన్న రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బలరాం గారు, జిల్లా కార్యదర్శి రవి గారు, రాష్ట్ర కమిటీ సభ్యురాలు మొడియం నాగమణి గారు, అలాగే మిగిలిన మన జిల్లా నాయకులు, వివిధ మండలాలకు చెందిన రాష్ట్ర జిల్లా కమిటీ సభ్యులు, అలాగే ఈ సభకి వచ్చిన, ఈ నిర్మాణ ప్రారంభ సభకు వచ్చిన మీరందరికీ కూడా మన పార్టీ తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన జీలుగుమిల్లి మండలం కార్యాలయాన్ని, దాని నిర్మాణాన్ని ప్రారంభించడం కోసం ఇవాళ మనందరూ కూడా ఇక్కడికి వచ్చాం. ఆ నిర్మాణం ప్రారంభం అయింది. అయితే ఇక్కడ పార్టీ నిర్మాణం అవటం 50 ఏళ్ళు అయింది. ఇక్కడ 50 ఏళ్ళ క్రితమే ఇక్కడ పార్టీ నిర్మాణం అయింది జీలుగుమిల్లిలో. 50 ఏళ్ళ నుంచి ఇక్కడ మన చరిత్రలో ఈ పార్టీ, ఈ ఉద్యమానికి పురోగమనమే తప్పితే తిరోగమనం లేదు. ఇది దీని చరిత్రలో గొప్ప విషయం. ప్రధానంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమంగా మన పార్టీకి, అంటే ఈ మండలంలో 12 పంచాయతీలు ఉన్నాయి. 12 పంచాయతీలకి మళ్ళీ గూడేలు ఉన్నాయి. ఈ 12 పంచాయతీల్లో కూడా మనకి 95లో ఇక్కడ గిరిజన ఉద్యమం ప్రారంభమైన తర్వాత మనకి 4-5 సంవత్సరాల్లోనే మొత్తం 12 గ్రామ పంచాయతీలకు కూడా మన ఉద్యమం వెళ్ళిపోయింది. మన జిల్లాలోనే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే మన జీలుగుమిల్లి మండలం మొత్తం మన ఏజెన్సీ ఉద్యమంలో భాగంగా జీలుగుమిల్లి మండలం ఇది రాష్ట్రంలో కూడా బాగా పేరు వచ్చింది ఈ మండలానికి. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే 95కు ముందు ఇక్కడ మన ఉద్యమం అంతా కూడా స్థానికంగా సేవా కార్యక్రమాలు, ఇక్కడ శాఖ ఉండేది. ఇక్కడ అంతకుముందు కొంచెం సీనియర్లు ఇక్కడ పనిచేసేవారు, ఒకరో ఇద్దరు తాలూకు కమిటీలో కూడా ఉండేవారు. ప్రధానంగా ఇక్కడ స్థానిక సమస్యల మీద సేవా కార్యక్రమాలే చేసేవారు. 95 తర్వాత మొత్తం మన ఏజెన్సీ మండలాల్లో జరిగిన ఆదివాసీ ఉద్యమం, భూ ఉద్యమం, దాంట్లో భాగంగా ముందు బుట్టాయిగూడెంలో ప్రారంభమైన ఉద్యమం అది వెంటనే పక్కనే ఉన్న మన మండలంలో కూడా బాగా అందుకుంది. అందుకొని ఇక్కడ రాష్ట్రంలోనే పేరు వచ్చింది ఈ మండలానికి. అంటే ఆషామాషి ఉద్యమం కాదు ఈ జీలుగుమిల్లి మండలంలో జరిగిన ఉద్యమం. ముందు తీవ్ర నిర్బంధంతో ఇక్కడ ఉద్యమం ప్రారంభమైంది.
అంటే ఇక్కడ శక్తి అనే ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ ఉండేది. మనకన్నా ముందు వాళ్ళు ప్రారంభించారు. కానీ వాళ్ళు అనేక అరాచకమైన పద్ధతులు, ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేసే ఎత్తుగడలు చేపట్టడం వల్ల వాళ్ళ తక్కువ సమయంలో వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోయారు. వాళ్ళు తట్టాపుట్టా సర్దుకుని హైదరాబాద్ వెళ్ళిపోయారు. సరైన సమయంలో ఇక్కడ ఉద్యమాన్ని మనం ఉన్న కొద్దిమంది కార్యకర్తలు, మన తాలూకా కమిటీ, మన డివిజన్ కమిటీ, జిల్లా కమిటీ ప్రత్యక్ష నేతృత్వంలో ఇక్కడ ఉద్యమాన్ని పట్టుని గమ్ముని పట్టుకొని మొత్తం గ్రామ గ్రామానికి కూడా మనం భూ ఉద్యమాన్ని తీసుకెళ్ళగలిగాం. పండోలుగూడెంలో ఒక పెద్ద మిలిటెంట్ ఉద్యమే జరిగింది. శక్తి వాళ్ళు ఉన్నారు, మనం ఉన్నాం. అంటే వాళ్ళు పాలచర్ల రాజ్యంలో ఒక భూస్వామిని, ఒక మధ్యతరగతి రైతుని హత్య చేశారు. ఈ హత్యా రాజకీయాలు మన ఇంత ఉద్యమంలో ఎప్పుడు హత్యా రాజకీయాలు మనం చేయలేం. ఎప్పుడైతే హత్య జరిగిందో దాని తర్వాత పోలీసు మంచి అవకాశం దొరికింది. పోలీసు పెద్ద ఎత్తున ఈ మండలంలో చాలా విస్తృతంగా.